దర్శకధీరుడు rajamouli తన కొడుకు కార్తికేయ పెళ్లి జైపూర్లో ఘనంగా జరుగుతున్న సంగతి తెలిసిందే. ఈ వేడుకకు సినీ సెలబ్రిటీల అంతా హాజరయ్యారు. వారిలో స్పెషల్ అట్రాక్షన్గా ప్రభాస్, అనుష్క, ఎన్టీఆర్, రామ్ చరణ్లు నిలిచారు. ఇప్పటికీ వీరికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు ఆన్లైన్లో చక్కర్లు కొడుతున్నాయి. చరణ్, rajamouli, ప్రభాస్ తీన్మార్ డాన్సులు చేస్తూ వీడియోలు తెగ హల్చల్ చేస్తున్నాయి. ఇక నిన్న రాత్రి జరిగిన పార్టీలో తారక్ స్టేజ్ మీద చేసిన రచ్చ మామూలుగా లేదని అందరూ అంటున్నారు. దీనికి సంబంధించిన వీడియో కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ హల్చల్ చేస్తుంది. అతిరథ మహారథులు ఎందరో ఇప్పటికీ ఈ వివాహానికి విచ్చేశారు. ఈ వివాహానికి mega power star Ram Charan ఒక ప్రత్యేకమైన బహుమతి ఇచ్చినట్లు తెలుస్తోంది. ఆల్రెడీ ఉదయాన్నే చేరుకున్నటువంటి రామ్ చరణ్ పెళ్లి కుమార్తెకు అలాగే పెళ్లి కొడుక్కి తమ తరపున ఒక ప్రత్యేకమైన బహుమతిని అందించారట. సో rajamouli మగధీర చిత్రంతో వారికున్న అనుబంధాన్ని గుర్తు చేసుకుంటూ కార్తికేయతో తనకున్న ఫ్రెండ్షిప్ కి కానుగ్గా తన వెడ్డింగ్ కి ఒక తీర్పు గుర్తుని అందజేసినట్లు తెలుస్తోంది. ఆ స్పెషల్ గిఫ్ట్ తో ఎంతో సర్ప్రైజ్ అయిన కార్తికేయ రామ్ చరణ్ ని హగ్ చేసుకుని ఇలాంటి ప్రీషియస్ గిఫ్ట్ ఇచ్చినందుకు thanks చెప్పారట. అది ఏంటో కాదు, వాచ్. వాచ్ అంటే రామ్ చరణ్ కి ఎంత ఇష్టమో తెలిసిందే. రామ్ చరణ్ వాచ్ మీద ఎంతో మంది ఆసక్తిని చూపిస్తుంటారు. అలా ప్రీషియస్ గా కలెక్ట్ చేస్తుంటాడు చరణ్. అటువంటి వాటిల్లో స్పెషల్ వాచ్ ని rajamouli తనయుడు కార్తికేయకి రామ్ చరణ్ ప్రెజెంట్ చేసినట్లు తెలుస్తుంది. మరి చూశారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి.
ఇది బులెటిన్. మరొక తాజా బులెటిన్తో మీ ముందుకు వచ్చేస్తాను. అనుక్షణం మనకు మూవీ అప్డేట్స్ అందిస్తున్న మన SVR media YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ఆశీర్వదించండి. Please subscribe and thank you.